నమస్కారం, welcome to GK News 9.
5/5/2024 ఆదివారం రోజున కరీంనగర్ వైశ్య భవన్ గాంధీ రోడ్లో వైశ్య సేవా కేంద్రం అధ్యక్షులు చిదురా సురేష్ మరియు డైరెక్టర్లు అందరి సౌజన్య ఆర్థిక సహకారంతో లోక కళ్యాణార్థం శ్రీవల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో మహోన్నతంగా నిర్వహిస్తున్నట్టు ధార్మిక బంధువులందరూ తరలి రావాల్సిందిగా బ్రహ్మశ్రీ వేదమూర్తులైన పురాణం మహేశ్వర శర్మ, వైశ్య సేవా కేంద్రం పాలకవర్గం సంయుక్తముగా పిలుపునిచ్చారు. శివాలయంలో జరిగిన ఆహ్వాన పత్రిక ఆవిష్కరణ సమావేశం నందు వారు మాట్లాడారు. మరియు వైశ్య సేవా కేంద్రం cultural and devotional coordinator Nalumachu Chandrasekhar మాట్లాడుతూ, ఉదయం 8:30 శ్రీ షిరిడి సాయి భక్త భజన మండలి కరీంనగర్ ఆధ్వర్యంలో మణిద్వీపమ వర్ణన మరియు 21 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం సామూహికంగా నిర్వహిస్తామన్నారు. ఈ మీడియా సమావేశంలో వైశ్య సేవా కేంద్రం ప్రధాన కార్యదర్శి పెద్ది విద్యాసాగర్, ఆర్థిక కార్యదర్శి ముస్త్యాల రమేష్, డైరెక్టర్లు ఎలగందుల మునీందర్, పోకల లక్ష్మీనారాయణ, కైలాస నవీన్, గౌరిశెట్టి సుమన్, రావికంటి కృష్ణకిషోర్, కొండా రాంబాబు, రామిడి శ్రీధర్, మాడూరి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
మహాదేవ. సుబ్రహ్మణ్య భగవానికి జై. పరమ పావనమైన మన భారతదేశంలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉపాసన చాలా శ్రేష్టమైంది. విశేషించి ఉత్తర భారత, దక్షిణ భారత విభాగంలో ఉత్తర దేశంలో ఎక్కువ ప్రచారంలో లేదు, కానీ మన దక్షిణ భారతంలో ఎక్కువగా ప్రచారంగా ఉన్నది. అందులో తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణ ప్రాంతంలో చాలా తక్కువగా ఉన్నది సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుష్ఠానం. సుబ్రహ్మణ్య స్వామిని ఉపాసిస్తే అనేక రకాలైనటువంటి బాధలు తొలగిపోతాయి. రుణ బాధలు, ముఖ్యంగా అనారోగ్య నివృత్తి, తర్వాత సంతాన ప్రాప్తి, ఒకటేమిటి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు సమకూరుతాయి. విశేషించి ఈ క్రోధినామ సంవత్సరము మంగళవారంతో ప్రారంభమైంది కాబట్టి మహాత్ములందరూ ఏం ఉపదేశం చేసినారు అని అంటే, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుష్ఠానం చేస్తే అన్ని రకాల సమస్యలు పరిష్కారమై క్షేమం సమకూరుతుంది లోకానికి అని ఆదేశించడంతో వారి యొక్క మాటను గౌరవించి మన కరీంనగర్లోని ఆర్యవైశ్య భవనం కమిటీ సభ్యులందరూ కలిసి అద్భుతమైనటువంటి సంకల్పాన్ని చేసి వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య కళ్యాణ మహోత్సవాన్ని చేయాలి అని సంకల్పించడం జరిగినది. రేపు 5వ తారీఖు ఆదివారం నాడు 10 గంటల నుండి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. దానికి అనుబంధంగా 4వ తారీఖు శనివారం సాయంత్రం సమీపంలో ఉన్నటువంటి రామాలయం నుండి ఎదుర్కోళ్ళు మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది.
ఇదే ప్రకారంగా ఇప్పుడు హనుమంతుని యొక్క ఉపాసన అనుష్ఠానాలు, దీక్షలు ఉన్నాయి కాబట్టి దాన్ని పురస్కరించుకొని 5వ తారీఖు నాడు ఉదయం 9 గంటల నుండి హనుమాన్ చాలీసా పారాయణ, సువాసినులందరి చేత మణిద్వీప వర్ణన మొదలైనటువంటి పారాయణాలు జరుగుతాయి. వివాహ సమనంతరమే కళ్యాణ సంబంధమైనటువంటి మహాప్రసాదం, అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. ఇటువంటి అత్యంత వైభవంగా జరిగే ఈ కళ్యాణ మహోత్సవంలో, కని విని ఎరగని రీతిలో జరిగేటువంటి ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని సుబ్రహ్మణ్య అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా సూచన. మహాదేవ.
జై శ్రీరామ్, మహాదేవ, జై హనుమాన్, జై వాసవి. తేదీ 5 మే 2024 ఆదివారం రోజున గాంధీ రోడ్లో ఉన్నటువంటి వైశ్య భవన్లో వైశ్య సేవా కేంద్రం యొక్క డైరెక్టర్ల యొక్క సౌజన్యంతో, పూర్తి సహకారంతో బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి శ్రీ పురాణం మహేశ్వర్ శర్మ గారి ఆధ్వర్యంలో, వారి యొక్క స్వీయ పర్యవేక్షణలో శ్రీ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో జరగటానికి సంకల్పించడం జరిగింది. ఈ రోజు ఆవిష్కరణ చేయడం జరిగింది.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.